అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయలో రా కదలిరా బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ గిరిజనుల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరకు కాఫీని ఇంటర్నేషనల్గా ప్రమోట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గంజాయిని ప్రమోట్ చేశాడన్నారు. ఇంకో 81 రోజులు మాత్రమే అని తర్వాత తెలుగుదేశం పార్టీ రాబోతుందని అన్నారు. కుటుంబ వికాస్ అనే కార్యక్రమం తీసుకురాబోతున్నట్లు చెప్పారు. అలాగే పేదరికం లేని రాష్ట్రమే నా ధ్యేయమని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు, మన నాయకుడు, పేదల కోసం వచ్చినటువంటి నాయకుడు, మన గిరిజన ప్రాంతాన్ని గిరిజన కష్టాల నుంచి తీర్చడానికి వచ్చినటువంటి నాయకుడు. ఆ రోజు ఎలాగైతే బ్రిటిషర్స్ పరిపాలన నుంచి మనల్ని విముక్తి చేయడానికి అల్లూరి సీతారామరాజు ఎలాగైతే మన ప్రాంతానికి వచ్చారో, అలాగా ఈ రోజు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నవయుగ అల్లూరి సీతారామరాజుగా ఈ రోజు అరకు వ్యాలీలో గడ్డపై అడుగు పెట్టి ఉన్నారు. ఈ రోజు ఉన్నటువంటి బ్రిటిషర్స్ లాంటి వైసీపీ నాయకుల్ని తరిమి కొట్టి కొట్టి ఈ రోజు ఉన్నటువంటి
ఇక్కడి నుంచి ఎక్కడికక్కడ నాంది ఫౌండేషన్ కూడా నేనే ప్రారంభించాను. అప్పట్లో అంజిరెడ్డి గారు చూసుకునేవారు. ఆ తర్వాత ఈరోజు Anand Mahindra and company CEO ఆయన చూస్తున్నాడు. నేను వారికి ఒకటే చెప్పాను, మీకు ఒక సామాజిక బాధ్యత ఉంది.